హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. ఇక ఇవాళ అయితే ముచ్చట ఏంది అనిత ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారా? ఇక మొన్న అయితే గౌరీ పూర్ణం కదా, మేము పండగ చేశాము. నిన్ననేమో అనంతస్వామి దగ్గరికి అనంతగిరి గుట్టకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వచ్చాము. ఇవాళ పెళ్ళికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి ఇక వచ్చాను. వచ్చి బర్రెని చూస్తే మూడు రోజులు అవుతుంది బర్రెకు గడ్డి కోసేసేటోళ్ళు ఎవరూ లేరు కదా. ఇక పాపము గడ్డి కోసం ఎదురు చూస్తూనే ఉంది. డొక్కలు అయితే ఏమీ లేదు పాపము. ఇవాళ అట్లనే నిలబడింది. ఇక పచ్చిగడ్డి లేదని ఒట్టి గడ్డి తీసుకొచ్చి వేసాను తిను అంటని. ఇంత తొందరగా పచ్చిగడ్డి ఏడదేవాలి లేదు కదా, అయిపోయింది. కూరలకు మొత్తం అయిపోయింది, కోసాము. తిను అంటే అసలు తింటలేదు, దాని దగ్గరికి కూడా వస్తలేదు. అగో చూసి పచ్చిగడ్డేమని తొందరగా వచ్చింది ఫస్ట్, కానీ దగ్గరికి రాందారు చూసి అరే ఇది ఒట్టి గడ్డి అనుకొని అగో వస్తలేదు, దాన్ని ముడతలేదు. చూడండి, బర్రెకు కూడా తెలుసు ఇది పచ్చిగడ్డి ఒట్టి గడ్డి అంట అని. కానీ మనుషుల కంటే పశువులకే చాలా చాలా తెలివి ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.